ఎరిథ్రోపోయిటిన్ గురించి కిడ్నీ పేషెంట్స్ వినుంటారు, కిడ్నీ ఫెయిల్ అయిన వాళ్ళు. సో ఇక్కడ కొన్ని కీలకమైన విషయాలు తెలుసుకుందాం. ఎందుకంటే ఫి ఫోర్త్ స్టేజ్, ఫిఫ్త్ స్టేజ్ వెళ్ళేంత వరకు కూడా మనకి అంత ప్రభావం తెలియదు ఎరిథ్రోపోయిటిన్ యొక్క నీడ్. సో మనకి బాడీలో ఐరన్ తక్కువైంది కాబట్టి ఐరన్ రిచ్ ఫుడ్స్ ఎక్కువగా తినాలి అని మనం అనుకుంటాం. కానీ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఈ ఎనీమియా ఎస్పెషల్లీ కిడ్నీ పేషెంట్స్లో ఐరన్ ఇంటేక్ తగ్గిపోవడం వల్లే కాదు, క్రిటికల్ హార్మోన్ ఒకటి ఉంది, అది ప్రొడ్యూస్ అవ్వదు. దాన్ని ఈపీఓ అంటారు, ఎరిథ్రోపోయిటిన్ అంటారు. ఎరిథ్రోపోయిటిన్ అనేది ఒక మెసెంజర్, అది కిడ్నీస్కి మన బోన్స్ మ్యారో మధ్య పనిచేస్తూ ఉంటుంది. ఎప్పుడైతే మన బాడీ లో ఆక్సిజన్ మన కణజాలాల్లో డిటెక్ట్ చేసినప్పుడు హెల్తీ కిడ్నీస్ ఏం చేస్తాయంటే ఈపీఓని రిలీజ్ చేయ రిలీజ్ చేయమని చెప్తాయి. ఈపీఓ అంటే బోన్ మ్యారోకి తెలియజేస్తాయి ఆక్సిజన్ తక్కువైంది అనే విషయాన్ని. సో దానివల్ల బోన్ మ్యారో ఎక్కువ రెడ్ బ్లడ్ సెల్స్ని తయారు చేస్తుంది. సో ఇది ఒక బ్రిలియంట్ సిస్టమ్ అనమాట. సో ఆక్సిజన్ డెలివరీ రన్నింగ్ స్మూత్గా అవుతుంది, కణాలకి ఆక్సిజన్ ఉంటుంది. కానీ కిడ్నీ పేషెంట్స్లో ఏమవుతుందంటే ఈ ఫంక్షన్ అనేది పడిపోతుంది. కిడ్నీలో ఈ వైటల్ మెసెంజర్ ఏదుందో ఎరిథ్రోపోయిటిన్ అనేది రిలీజ్ అవ్వదు. సో దీనివల్ల మనకి బోన్ మ్యారోకి సమాచారం వెళ్ళదు. ఐరన్ మన డైట్లో ఉంటుంది కానీ ఎడిక్వేట్గా ఎరిథ్రోపోయిటిన్ ఉండదు. దానివల్ల ఐరన్ అనేది సరిగా యూజ్ చేసుకోలేకపోతుంది, రెడ్ బ్లడ్ సెల్స్ తయారీ తగ్గిపోతుంది, ఆక్సిజన్ సప్లై అనేది కణాలకు తగ్గిపోతుంది, బలహీనత నిస్సత్తువ ఆవహిస్తుంది.